ayodya లో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న రామ మందిరం కల నెరవేరింది. బాలరాముడిగా ఎట్టకేలకు ayodya లో శ్రీరాముడు కొలువుదీరారు. ఎందరో రామభక్తులు మరియు సెలబ్రిటీస్ కూడా రాముడిని దర్శించుకోవడానికి ayodya వెళ్లారు. ప్రత్యేకంగా chiranjeevi దంపతులు, ramcharan అలానే pawankalyan అయితే శ్రీరాముని దర్శించుకోవడానికి ayodya వెళ్ళిన ప్రత్యేకమైన ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ayodya లో జన్మించిన మెగా కోడలు lavanya tripathi ప్రాణప్రతిష్ఠ రోజు చేసిన ఇంట్రెస్టింగ్ పోస్ట్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటుంది. నేను కూడా ayodya లో జన్మించడం చాలా సంతోషంగా భావిస్తున్నాను అంటూ పట్టు చీరలో రామ్ పరివార్ జ్యువెలరీస్తో కుంకుమ బొట్టుతో అచ్చ తెలుగు అమ్మాయిలాగా తీసుకున్న ఫోటోషూట్ ఫొటోస్ని అయితే ప్రాణప్రతిష్ఠ రోజు షేర్ చేసుకుంది. ప్రస్తుతం lavanya tripathi బాలరాముడి ప్రాణప్రతిష్ఠ రోజు షేర్ చేసుకున్న ఆ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. మీరు కూడా చూసేయండి.